జై తెలుగుదేశం వచ్చి లలిపాల్ తాజి గారి నాయకత్వం

नाइंद्र ఎక్కేస్తారంట చోడరా ప్రారంభించిన ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అన్న అన్న జోహార్ ఎన్టీఆర్ గారి పేదం అనేది మన చంద్రబాబు నాయుడు గారికి పెద్దసారి గారికి చిల్లి భోజనం రాత్రి భోజనం మరి ఈ రోజు మరి ప్రారంభించిన రోజు వేళ ఈ చాలా గొప్ప కార్యక్రమం మరి ఏదైతే సూపర్ సిక్స్ పథకాల్లో ఉందో ఆ పథకాన్ని కూడా ప్రారంభించారు నిన్న భోజనం ఎన్నికల్లో అదేవిధంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంట నిచ్చిన హామీల మేరకు ఈరోజు అన్న క్యాంటీన్లో నిన్న అన్న క్యాంటీన్లో రాష్ట్ర వ్యాప్తం ప్రారంభమైంది న్యూజీపట్నంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పేదల సంతోష వాతావరణంలో అన్న క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది ఏదైతే హామీలు ఇచ్చారో ఎన్నికల్లో అవగానే ప్రమాణ స్వీకారం చేయగానే ఐదు సంతకాల రూపంలో వాటన్నింటినీ కూడా అమలు చేసే కార్యాచరణ ప్రకటించడం కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం యొక్క గొప్పతనం అని చెప్పేసి మనకు తెలియదు ఆయన చేసిన ఐదు సంతకాలు కూడా రాష్ట్ర భవిష్యత్తుకి ఒక దిశానిర్దేశం లాగా ఉన్నాయని చెప్పేసి మనం చేస్తాం ఎన్టీఆర్ భరోసా ద్వారా దాదాపు అరవై ఐదు లక్షల మంది వృద్ధులకి వితంతువులకి అంగవైకెళ్ళి ఉన్నవారికి పెన్షన్ కను మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు అంగవైఖ్య ఉన్నవారికి మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు దీర్ఘ వ్యాధి దీర్ఘ వ్యాధులు ఉన్న వాళ్ళకి పదివేల రూపాయలు ఐదు వేల నుంచి పదివేలు రూపాయలు ఈ విధంగా పెన్షన్ కార్యక్రమం అదేవిధంగా గతంలో గత ఐదు సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా పదహారు వేల ఏడు వందలు ఉపాధ్యాయ పోస్టులకి మెగా డిఎస్సి కోసం సంతకం పెడతాం కానివ్వండి మరి చదువుకున్న విద్యార్థులు విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు పొందే అవకాశం కల్పిస్తూ కోసం పారిశ్రామికవేత్తలు నైపుణ్యం చూస్తారు కాబట్టి వాళ్ళకి నైపుణ్యాలు నేర్పించాలి అనే స్కిల్ డెవలప్మెంట్ కోసం ఒక సంతకం క్యాంటీన్ ఒక సంతకం ఇవన్నీ కూడా యువత భవిష్యత్తుకి మరి పేదవాళ్ళ భరోసా కోసం పేదవాళ్ళ కడుపు నింపడం కోసం మంచి కార్యక్రమాలు చేసిన విషయాన్ని మీరు తెలుసుకొస్తాం మరి ఇటువంటి పరిస్థితుల్లో నిన్న చూశారు పేపర్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ లోకల్ బాడీ రిప్రజెంటేటివ్స్తో స్థానిక సంస్థల ప్రతినిధులతో మాట్లాడారు నేను అడుగుతా ఉన్నాను ఏ మొహం పెట్టుకొని స్థానిక సంస్థల ప్రతినిధులతో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు ఆ మాటల్లో ఏమీ చేయలేదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు విమర్శిస్తున్నారని చెప్పేసి విమర్శిస్తా ఉన్నారు స్థానిక స్థానిక సంస్థల్ని పూర్తి నిర్వీర్యం చేసేసి వారికి ఒక రూపాయి కూడా అందకోకుండా వారికి తెలియకోకుండా వారి అనుమతి లేకోకుండా వారికి సంబంధించిన నిధులు దోచేసిన ప్రభుత్వానికి అధిపతి ఆయన ప్రజల ఓట్లతో గెలిచిన స్థానిక ప్రజాప్రతినిధులు తమ పదవీ కాలంలో కనీసం ఒక్క పని కూడా చేసుకోలేని దౌర్భాగ్య స్థితికి దిగదార్చిన జగన్మోహన్ రెడ్డి గారు వారి దగ్గర చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేస్తలేదు గత ప్రభుత్వం గురించి తోగుతున్నారు అప్పుల గురించి మాట్లాడుతున్నారు అంటారు అంటే నువ్వు చేసిన పాపాలు కానివ్వండి నువ్వు చేసిన ఆర్థిక విధ్వంసం కానివ్వండి మీరు చేసిన ఈ రాష్ట్రానికి నష్టాన్ని కానివ్వండి ప్రజలకి తెలియజేయాల్సిన బాధ్యత ప్రజాప్రభుత్వానికి ఉండదని చెప్పేసి మీరు భావిస్తున్నారా అని అడుగుతా ఉన్నాను మీరు ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని నష్టం చేసింది ఏ విధంగా ఈ రాష్ట్రం భవిష్యత్తును కోల్పోయింది ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది దానికోసం చేస్తున్నారు అప్పులు ఎంత ఉన్నాయో కూడా ప్రజలకు తెలియాలి ఒక కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు మన ఆర్థిక పరిస్థితి ఏమిటి అని చూసుకోవాల్సిన అవసరం ఉంది నీలాగా ఆర్థిక విధ్వంసాలు సృష్టించి ఇష్టం వచ్చినట్లు క్రమశిక్షణ లేకోకుండా ఆర్థిక పరిస్థితుల్ని మేనేజ్ చేసిన మీలాగా ఒక అనుభవం ఉన్న ముఖ్యమంత్రి చేసే పని కాదని చెప్పేసి మనం చేస్తా ఈరోజు ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచిలాగా రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో పాఠశాల అభివృద్ధి వ్యవసాయ రంగ అభివృద్ధి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి మన పిల్లలకి మంచి భవిష్యత్తు కలగాలి అనే ఉద్దేశంతో ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో లోకేష్ గారి నాయకత్వంలో పనిచేస్తుందని చెప్పేసి నేను స్పష్టంగా తెలియజేస్తాను తప్పకోకుండా ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా అమలు చేస్తాం ప్రజలకి సంతోషకరమైన పరిపాలన అందించే బాధ్యత కూటమి ప్రభుత్వాన్ని చెప్పేసి కూడా మనం చేస్తాం